హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Saritha Collection. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి అనమాట. ప్రతి వీడియో కూడా చూసి ఒక లైక్ అయితే ఇచ్చేసి మన ఛానల్ అయితే ఆదరించండి. ఇంకోటి ఏంటంటే ఈ రోజు XXXL స్పెషల్గా XXXL అనమాట. చాలా మంది అడుగుతున్నారు, అందుకోసమని స్పెషల్గా XXXL size అంటే మనకు 46 సైజ్ అనమాట. 44 అంటే XXL వస్తుందండి, 46 అంటే XXXL వస్తుంది. మీది పాత డ్రెస్ ఒకసారి చెక్ చేసుకొని 46 సైజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు నేనైతే చూపించేస్తాను ఈరోజు. స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చేస్తాను అనమాట. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు హ్యాపీగా. మీకు జస్ట్ 4 డేస్లో మీకు ఎక్కడికైనా సరే డెలివరీ అయితే అవుతుంది అనమాట. ఈ రోజు ఏంటంటే మీకు 600 రూపీస్ 700 రూపీస్ గల టాప్స్ అన్నీ కూడా, ఫ్రాక్ మోడల్ టాప్స్ అన్నీ కూడా జస్ట్ 499 రూపీస్కి ఇచ్చేస్తాను అనమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. ఓకేనా? మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక లైక్ అయితే ఇచ్చేసి కంటిన్యూగా మీరు వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? కలెక్షన్కి అయితే వెళ్దాం రండి. మనకు 46 సైజ్ అనమాట మెజర్మెంట్ వస్తుంది. మొత్తం కూడా మనకు ఆ యోక్ పట్ల ఫుల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. మనకు మిషన్ వాష్ చేసినా ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉంటుందండి. విత్ లైనింగ్తో పాటు వస్తుంది. లైనింగ్ వచ్చేసి మనకు నడుము వర్క్ వస్తుంది అనమాట. హైట్ కూడా మంచి బెస్ట్ హైట్ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనకు హెవీగా మనకైతే మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట, మంచి ఫ్యాబ్రిక్. దీంట్లో బెస్ట్ క్వాలిటీ అనమాట. ఇది ఫాయిల్ ప్రింటింగ్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. మనకు హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి చూడండి. ఓకేనా? బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వస్తుంది. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే చేయండి. జస్ట్ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. హైట్ పరంగా కూడా సూపర్ ఉంటుందండి. ఫుల్ గేరా కూడా మంచి గేరా కూడా వస్తుందండి. ఓకేనా? మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేస్తాను నేను, దానికైతే ఆ వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. Okay, just 499 rupees free షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి సూపర్ కలర్ అయితే చాలా బాగుంది. కలర్ చూడండి, మొత్తం కూడా రియల్ మిర్రర్స్ అనమాట. చూడండి, దగ్గర జూమ్ చేసి కూడా చూస్తారు చూడండి. ఇదిగోండి, మొత్తం రియల్ మిర్రర్స్ వచ్చి అక్కడక్కడ కూడా మిర్రర్స్ వచ్చాయి అనమాట. Heavy rayon fabric, thick fabric ఉంటుంది, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. ఓకేనా? మనకు వచ్చేసి సైజ్ వచ్చేసి 46 మెజర్మెంట్తో ఉంటుంది. సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు దగ్గర చూడండి, క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. సైజ్ వచ్చేసి XXXL size వాళ్ళు తీసేసుకోండి. 46 సైజ్ అంటే కూడా కొంతమందికి అర్థం కాదు, XXXL size. ఇంకోటి హ్యాండ్స్ కూడా చాలా ఫ్రీ ఉంటాయి మన దగ్గర. చూడండి, ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి. కలెక్షన్ వచ్చేసి చూడండి, ఇది డార్క్ గ్రీన్ కలర్ కు మనకు లైనింగ్ అయితే నడుము వరకు వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ మొత్తం కూడా mirror work, heavy rayon fabric అనమాట. చాలా బాగుంటుంది, smooth and rough and tough వాడుకోవచ్చు అనమాట ఫ్యాబ్రిక్ మటుకు. ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే చేయండి. ఓకేనా? స్క్రీన్ షాట్ చేయండి. చూడండి, మనకు ఫుల్ గా మనకైతే గేర కూడా ఫుల్ వచ్చేస్తుంది. డిజైన్ మటుకు ఇలా వచ్చేస్తుంది.
ఇంకోటి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం కూడా యోక్ పార్ట్ మనం అంతా కూడా రియల్ మిర్రర్స్ తోన, మళ్ళీ ఇక్కడంతా కూడా రియల్ మిర్రర్స్ తోన వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, హెవీ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి మనకు. క్లాత్ అయితే చాలా బాగుందండి. కలర్ వైజ్ కూడా బేబీ పింక్ కలర్ లో ఉంది. దీంట్లో యాష్ కలర్ కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే చేయండి. మళ్ళీ సైడ్ కు నాట్స్ కూడా వచ్చేసాయి అనమాట. మనకు అడ్జస్ట్ చేసుకోవడానికి ఏం ప్రాబ్లం ఉండదండి. స్టిచ్చింగ్ అలా అవసరం కూడా ఏమి ఉండదు. ఓకేనా? ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, 3XL size. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు trending ఉన్న డిజైన్ అనమాట. పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇప్పుడు బాగా ఫుల్ trending లో ఉన్నాయి. మన సైజ్ వచ్చేసి 3XL size. ఇప్పుడు చూపించేసి అన్ని కూడా 3XL సైజే. 3XL size ఎవరున్నా బుక్ చేసుకోండి. ఓకేనా? మనకి ఇంకోటి ఏంటంటే బెస్ట్ ఏంటంటే ఇది చూడండి, మొత్తం కూడా మనకు రియల్ మిర్రర్స్ తో నడుము చుట్టూ అయితే బెల్ట్ మాదిరి అయితే వచ్చేసింది. మళ్ళీ నెక్ చుట్టూ కూడా బెల్ట్ మాదిరి అయితే మొత్తం వచ్చేసింది అనమాట. రియల్ మిర్రర్స్ క్లాత్ అయితే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. సూపర్ సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంది. ఒకసారి మీరు జూమ్ చేసి కూడా చూడండి, సూపర్ ఉంది. కలర్ వైజ్ గా మనకు ఫ్లవర్స్ చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి trending డిజైన్ అయితే ఉందన్నమాట. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకోండి. 499 రూపీస్ జస్ట్ ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఓకేనా? హ్యాపీగా బుక్ చేసుకోండి. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఓ సూపర్ కలర్ అనమాట. బెస్ట్ మంచిగా ఉంది కలర్ అయితే. రామ గ్రీన్ కలర్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా మంచి వర్క్ తోనైతే వస్తుంది అనమాట. చూడండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కి work. Super party wear dress అనమాట ఇదంతా మొత్తం కూడా. ఇదిగోండి, మనకు డ్రెస్ మొత్తం కూడా అక్కడక్కడ మొత్తం కూడా ఇదంతా థ్రెడ్ వర్కే అనమాట. మొత్తం టోటల్ గా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. కింది వరకు కూడా చిన్న చిన్న బూటీస్ అయితే ఫుల్ వచ్చేసినాయి అనమాట. ఫుల్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. స్మూత్ ఫ్యాబ్రిక్ చూడండి మీరు, ఎంత స్మూత్ ఉందంటే ఫ్యాబ్రిక్ అంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. మీకు హ్యాండ్స్ కూడా చాలా ఫ్రీ వస్తాయి అనమాట. మనకు బయట అయితే టైట్ హ్యాండ్స్ ఉన్నట్టు దొరుకుతాయి. నా దగ్గర అయితే ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. సైజ్ వచ్చేసి 3XL size అండి. 46 సైజ్ అయితే వస్తుంది అనమాట. కలర్ వైజ్ కూడా చాలా బెస్ట్ కలర్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. కలర్ కూడా చూడంగానే ఎవరికైనా నచ్చుతుంది, ఎవరికైనా సెట్ అవుతుంది కూడా కలర్ అనమాట. అంత మంచిగా ఉంది. జస్ట్ మనం 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఓకే, లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్ వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ అనమాట. ఫుల్ పార్టీ వేరు. అస్సలు ఈ రోజు అయితే 3XL వాళ్ళకైతే ఫుల్ ఫుల్ పండగ అనమాట. అంత బాగుంది. ఇంకోటి మనం రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ కూడా చూడండి. మొత్తం కూడా ఎంత బాగుంది. యోక్ పార్ట్ అయితే ఫుల్ ఇదిగోండి, ఎంత సూపర్ అంటే సూపర్ అని చూడండి. యోక్ పార్ట్ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వచ్చేసింది. ఓకే, చాలా చాలా బాగుంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి కూడా చూడండి ఎంత బాగుందంటే నీటి వర్క్ అనమాట. నీటి ఫినిషింగ్. బ్లాక్ లవర్స్కి అయితే పండగే పండుగ ఉంది ఈరోజు. మొత్తం మళ్ళీ కింద కూడా మనకు హైట్ కూడా ఫుల్ హైట్ ఇచ్చేసింది ఈరోజు అయితే ఈ డ్రెస్ అయితే. ఇంకోటి ఏంటంటే మనకు దామన్లో కూడా ఫుల్ డిజైన్. అబ్బాబాబా ఎంత బాగుందో డ్రెస్ అయితే, సూపర్ ఉంది. అస్సలు మీరు చేసుకోకండి. ఫుల్ పార్టీ వేర్ డ్రెస్. మీరు ఎక్కడన్నా ఫంక్షన్లకు ఎక్కడ వెళ్ళినా పట్టు చీర తీసేసి ఈ డ్రెస్ అయితే కూడా వేసుకుంటే కూడా మీకు హ్యాపీగా గ్రాండ్గా అనిపిస్తుంది లుక్ వైజ్గా. ఇంకోటి ఏంటంటే హ్యాండ్స్ కూడా చిన్న లేస్ అయితే ఇచ్చేసింది అనమాట.
ప్లేన్ ఇవ్వకుండా లేస్ కూడా ఇచ్చేసిండు కాబట్టి చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అయితే ఉంది. జస్ట్ 499 రూపీస్ అంటే ఆఫర్ ప్రైస్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? నేను చెప్తున్నాను కదా, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ అనమాట. పార్టీ వేర్ డ్రెస్ బ్లాక్ లవర్స్కి అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది డ్రెస్ అయితే. ఓకే, ఎవరికైనా నప్పుతుంది అనమాట డ్రెస్. ఓకే, 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. హ్యాపీగా బుక్ చేసుకోండి. సైజ్ వచ్చేసి 3XL size అండి. ఓకే, వాట్సాప్లో నెంబర్ అయితే ఇచ్చేస్తాను, వాట్సాప్లో బుక్ చేసుకోండి. జస్ట్ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. పింక్ కలర్ ఒకసారి చూడండి, కలర్ వైజ్గా కూడా ఎంత బాగుందో. పింక్ కలర్ అయితే మొత్తం కూడా యోగ పాట్ల ఫుల్ మనకు మిర్రర్ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూడండి. జస్ట్ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట మొత్తం టోటల్గా. చూడండి, కలర్ వైజ్ అయితే సూపర్ అబ్బా. కలర్ అయితే రామ గ్రీన్ కలర్, మీరు లెగ్గిన్ వేసినా యాంకిల్ లెంత్ వేసినా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మటుకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, అక్కడక్కడ మొత్తం కూడా రియల్ మిర్రర్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి. 499 రూపీస్ ఆఫర్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో ఇచ్చేస్తున్నాను అనమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ప్రతిది కూడా 3/4 హ్యాండ్సే వచ్చేసాయి అనమాట. హాఫ్ హ్యాండ్స్ ఉంటే సరిపోవని అయితే 3/4 హ్యాండ్సే తెప్పిస్తేస్తాను. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఓకే, దాంట్లోనే బ్లాక్ కలర్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది బ్లాక్ కలర్, చాలా బాగుంది. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేయండి సిస్టర్స్. సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. మొత్తం హెవీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. దీంట్లో ఇందాక పింక్ కలర్ చూపించిన దాంట్లోనే బ్లాక్ కలర్ అనమాట. ఓకే, గ్రాండ్గా అనిపిస్తుంది లుక్ వైజ్ కూడా. సూపర్ అంటే సూపర్ ఉంది క్వాలిటీ. వావ్, కలర్ చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో. కలర్ డిజైన్ ఓపెన్ చేస్తే చూడండి చాలా బాగుంది. 3XL వాళ్ళకైతే అస్సలు అబ్బాబాబా సూపర్. ఇదిగోండి, చాలా రేర్ కలర్ అండి, మీ దగ్గర ఉండాల్సిన కలెక్షన్ కలర్ అనమాట ఇదైతే. ఖచ్చితంగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంది. యోగ్ పార్ట్ మొత్తం కూడా మిర్రర్స్ వచ్చేసాయి కదా. కలర్ వైజ్గా డిజైన్ వైజ్గా మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. చాలా రేర్, ఎప్పుడు బ్లూ బ్లాకే అవేనా కాకుండా ఇలాంటి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తోనా డిఫరెంట్ మన డిజైన్స్తోనా కూడా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు లెగ్గిన్ ఏదైనా వేసేసుకోవచ్చు అనమాట. మెరూన్ కానీ గోల్డ్ కానీ డార్క్ గ్రీన్ కానీ ఏది వేసినా సెట్ అవుతుంది. చున్నీ కూడా ఏది వేసినా సెట్ అవుతుంది అనమాట. చాలా బాగుందండి డిజైన్ వైజ్గా. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. 3XL వాళ్ళు చాలా మంది అడుగుతున్నారని ఈ వీడియో అయితే చేసిన అనమాట స్పెషల్గా వాళ్ళ కోసము. రేపు అయితే 4XL 5XL video కూడా చేసేస్తాను అనమాట హ్యాపీగా. ఇదిగోండి, లైవ్లో వచ్చేసి ఎక్కువ మంది 3XL 4XL 5XL అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈరోజు స్పెషల్గా అనమాట చేసిన వీడియో అయితే. 3XL size ఇప్పుడు చూపిస్తున్న అన్ని కూడా 3XL size, మొత్తం పార్టీ వేర్ డ్రెస్సెస్ అవన్నీ కూడా ఫుల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఫంక్షన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అలాంటి డ్రెస్సెస్. మీకు ఈరోజు 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను అనమాట. సైజ్ వచ్చేసి 3XL size 46 inches. ఓకేనా, బెస్ట్ క్వాలిటీ ఉంది, మంచి ప్రైస్ ఉందన్నమాట. మీకు ఎలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు, చాలా బాగున్నాయి. హ్యాపీగా బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చేస్తాను అనమాట. వాట్సాప్లో అయితే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ 4 డేస్లోనే మీకు అయితే డెలివరీ అవుతుంది. ఓకే, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.